ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి అంటే సకల దేవతలందరినీ కలిపి ముక్కోటి అంటారు. ముక్కోటి కోటి దేవతలందరూ కలిపి ఏకాదశి రోజు ఈ భూమిపైకి వచ్చి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా దర్శించుకుని దగ్గరగా చూసుకోవడానికి వస్తారనమాట. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఒకటి, సూర్యుడు ధనుస్ ధనుస్సులో ప్రవేశించిన ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరుగు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈరోజు వై వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవన్నామార్ధన స్మరణ చేస్తూ వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనుడమై ముక్కోటి దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందంటారు. ఒక ఏకాదశి మూడు కోట్ల ఏకాదశితో సమానమైన పవిత్రమైనది ఇది ఉన్న దీనివల్ల ముక్కోటి ఏకాదశి అని అంటారు కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడు హాలాహలం అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలాన్ని మింగాడు. మహాభారతం యుద్ధంలో భగవద్ భగవద్గీతను కృష్ణుడు అర్జునుకి ఇదే రోజున ఉపదేశించడం విశ్వాసం విశ్వాసం ఉంది. ఈరోజు వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనది ఉపవాసం, జాగరణ, అటువంటి జపం, ధ్యానం వంటివి. విష్ణు పురాల్లో ప్ర విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తన వ్యతిరేకంగా ఉన్న శ్రీ మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరవడానికి తమ కథను విని వైకుంఠ ద్వారం కూడా వస్తా వస్తారంట. విష్ణు స్వరూపాన్ని చూసి వైకుంఠం ప్రవేశించి కల్పించడానికి వారు కోరే కోరికను అందుకే అందుకే చేతార అందుకే చేసే ఆ రోజున వైకుంఠ ద్వారానికి తాల తలపించే ఈ విధంగా వై వై ఈ విధంగా విష్ణు ఆలయాల ద్వారను ఏర్పాటు చేస్తున్న మామూలు రోజుల్లో దేవాలయాలు ఉత్తర ద్వారం మూసి మూసి ఉంచుతారు. కానీ ఇదే రోజు భక్తులు ఈ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శించుకోవాలని తిరుమల వారు కోరుతూ రోజు వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారంట. పద్మపురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురారి అని రాక్షసుణ్ణి సంహరించిన వైకుంఠ ఏకాదశి మురారి అనే రాక్షసుణ్ణి దుర మురారి అనే రాక్షసుని దురాగతంగా భరించలేక దేవతలు విష్ణువును శరణు వేడగా ఆయన వాడితో తలపించిన వాటిని సంహరించేందుకు ప్రత్యేక అస్ ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి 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 పరిక్రమంలోనే హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ మిస్ విశ్రమిస్తున్న విష్ణువు మురారి సంహరించే విష్ణువు మురారి సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించింది. తన కంటి చూపుతోనే మురారిను కాల్చి కాల్చివేశారు. అప్పుడు విష్ణువు విష్ణువు సంతతిని చేసి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టాడు. వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలు హరించల హరించాయని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు విష్ణువు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజున మురా మురా బియ్యంలో దాక్కోవడానికి, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకో తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశుల ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతుంది. మొర అంటే మొర అంటే తామసిక తామసిక రాజసిక గుణాలు అశేషమైన ప్రతీక. వీటిని ఉపవాసన జాగరణ ద్వారా జ జాగరణ ద్వారా జ జా జాగృతం సత్వం సత్వగుణం లభిస్తుంది. తద్వారా ముక్తి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలోన ముర నివాసం ఉంటుంది కనుక మంద మందబుద్ధిని ఇచ్చిన జరు ఇచ్చినడం జరని అర్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తే ఈరోజు భోజనం చేయక తరు తరువాతి రోజున చేయడం వల్ల జిహ్వకు.